67,000 జీతం, దాదాపు 68,000 జీతం కావాలంటే కువైట్లో ఒక్క జాబ్ ఉంది, దాని గురించి చెప్తా వినండి. హలో గాయస్, అంతా ఎలా ఉన్నారు? ఇవాళ అయితే మనము కువైట్లో ఒక మంచి జాబ్ గురించి చెప్పబోతున్నాను. కష్టం లేకుండా ఉన్న చోటే నిలబడి డబ్బులు సంపాదించుకోవచ్చు. నెలకు 68,000, 67,000 నుంచి 68,000 సంపాదించుకోవచ్చు అనమాట. ఈ జాబ్ ఏంటనేది క్లుప్తంగా చూడండి. వీడియోకి ఫస్ట్ ఒక లైక్ చేయండి, ఎందుకంటే వీడియో ఇంకొంతమందికి వెళ్తుంది, ఇంకొంతమంది చూడడానికి వీలుంటుంది కాబట్టి వీడియోకి ఒక లైక్ చేసేయండి. వీడియోనైతే స్టార్ట్ చేద్దాం, లేట్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. మొబైల్ షాప్లో సేల్స్ మ్యాన్గా వర్క్ చేస్తే కువైట్లో శాలరీ ఎక్కువ వస్తుంది. మీరు అనుకోవచ్చు ఇండియాలో ఎక్కువ ఇరు కదా, ఇండియాలో 5,000, 10,000, 12,000 వాటికి సచ్చే ఎక్కువ ఇరు, కువైట్లో చాలా ఇస్తారా అంటే కువైట్లో చాలా ఇస్తారు ఫ్రెండ్స్. ఎందుకంటే దీనికి డిమాండ్ ఉంది. కువైట్లో మొబైల్ షాప్లో సేల్స్ మ్యాన్గా చేస్తే శాలరీ బాగుంటుంది. నేను ఆల్రెడీ ఒక తమిళనాడుకు చెందిన వ్యక్తి, ఒక <clears throat> వ్యక్తితో మాట్లాడాను. హిందీ మాట్లాడతాడు అతను, హిందీలో మాట్లాడాను. అతను షాప్లో పనిచేస్తుంటే మీకు శాలరీ ఎంత అన్నీ అడిగాను అనమాట. కువైట్లో మొబైల్ షాప్లో పనిచేస్తే శాలరీ వచ్చేసి 250 దినార్లు ఇస్తారు. అంటే ఇక్కడ డబ్బులు 250 దినార్లు జీతం అయితే ఇస్తారు. దాన్ని ఇండియా డబ్బులో కన్వర్ట్ చేసినట్లయితే మనకు 67,500 కరెక్ట్గా వస్తుంది. అతనికి ఈ జాబ్ ఎలా వచ్చింది అని నేను అడిగాను అనమాట. జాబ్ ఎలా వచ్చింది అని అడిగాను. అతను దానికి ఏం చెప్పాడంటే, వాళ్ళ కఫీలు ఎవరికంటే వాళ్ళకు వీసాలు ఇయ్యరంట. ఆ మొబైల్ షాప్లో పనిచేసే అతను చెప్పిన మాటలు విని నేను షాక్కు గురయ్యాను. అతను ఏం చెప్పాడంటే, అతను కఫీలు అంటే కువైటి ఓనరు, అతనికి 4 షాపులు ఉన్నాయంట. ఆ 4 షాపుల్లో పనిచేయడానికి సుమారు 8 మందిని పెట్టుకున్నాడంట, షాప్కి ఇద్దరిని. అంటే షాపులు పెద్దవి, నేను కూడా చూశాను. నెక్స్ట్ టైం మీకు అది కూడా వీడియో పెడతాను. అతను మాట్లాడింది హిందీలో మాట్లాడతాడు అతను, దానివల్ల మీకు Telugu లో కన్వర్ట్ చేసి అది కూడా ఒక వీడియో చేస్తాను. కాకపోతే ఇప్పుడు మన వాళ్ళు చాలామంది అడుగుతున్నారు కువైట్లో శాలరీ ఏ జాబ్స్కు ఎక్కువ ఏ విధంగా ఉంటుంది, ఏ జాబ్స్కి ఏ విధంగా ఉంటుందని. ఇప్పుడు ఈరోజు మనమైతే కేటగిరీ మొబైల్ షాప్లో సేల్స్ మ్యాన్గా వర్క్ చేసే శాలరీ ఎంత, ఎటువంటి మొత్తం అంతా చెప్తానమాట. అతనికి 250 దినాలు జీతం అని చెప్పాను కదా. అతను కఫీల్ అనేది ఎవరికంటే వాళ్ళకు వీసాలు ఈడంట. అతను నమ్మిన వాళ్ళకి, అంటే నమ్మకంగా ఉండే వాళ్ళకు ఇస్తాడంట. అది అతను చెప్పాడు. అతను వాళ్ళ కఫీల్ దగ్గర సుమారుగా 2 ఏళ్ళు వర్క్ చేశాడంట. అంటే మొబైల్ షాప్లో కాదు, ఇంట్లో డ్రైవర్గా వర్క్ చేశాడనమాట. అక్కడ అతని కఫీలుకు అతని మీద నమ్మకం ఏర్పడింది. ఇతను నమ్మకంగా ఉన్నాడు, మొబైల్ షాప్లో ఇతన్ని సేల్స్ మ్యాన్గా పెట్టుకుంటే నాకు ఎటువంటి నష్టం చేకూర్చడు, బాగా ప్రోడక్ట్స్ అన్నీ బాగా సేల్ చేస్తాడు అనేసి అతనికి అతని ప్రవర్తన మీద నమ్మకం వచ్చిందనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరి దగ్గరైనా ప్రవర్తన బాగుంటే వాళ్ళు ఎంతవరకైనా చూసుకుంటారనమాట. ఆ తర్వాత అతనికి లైఫ్ మారిందనమాట. అంతకుముందు అతని శాలరీ జస్ట్ తక్కువ ఉండేది. ఆ తర్వాత అతని కఫీల్ అతనికి మళ్ళా ప్రమోషన్ లాగా ప్రమోషన్ ఇచ్చినట్లు అతనికి మొబైల్ షాప్లో అతనుకున్న వ్యాపారాల్లో ఈ మొబైల్ షాప్లో అతన్ని పెట్టి అతనికి శాలరీ ఇచ్చి అదేవిధంగా ఫుడ్ అకామిడేషన్ కంటిన్యూ చేశాడు. అతను చెప్పేది విని నేనైతే చాలా ఆశ్చర్యానికి గురయ్యాను. ఈ విధంగా కూడా ఉంటారా కువైట్లో కువైటీలు అని. ఫుడ్ అకామిడేషన్ అన్నీ ఇస్తాడు. ప్లస్ అకామా ఎలా అని అడిగితే అకామా కూడా అతనే ఫ్రీగా కొడతాడంట. అకామా ఫ్రీ అంట, జీతం ఇస్తాడు, ఫుడ్డు ప్లస్ అకామిడేషన్ అన్నీ ఇస్తాడు. అంటే అతనికి వచ్చే జీతం వచ్చింది వచ్చినట్లు మిగిలిపోయి 67,500 రూపాయలు ఇండియా డబ్బులు మిగిలిపోయినట్లే కదా. అతన్ని అడిగాను, ఎవరికన్నా మా ఇంట్లో వాళ్ళు ఎవరన్నా అడిగారు, చాలామంది వీసాలు ఉన్నాయని తెలిసిన వాళ్ళు కూడా ఫ్రెండ్స్ అడిగారు. అతన్ని అడిగాను, ఏమన్నా వీసాలు ఉన్నాయా మీ కువైటీ మీ ఓనర్ మీ కఫీల్ దగ్గర ఏమన్నా ఇలా మొబైల్ షాప్లేకి వీసాలు ఏమన్నా ఉన్నాయా అని అడిగితే దానికి చెప్పిన సమాధానం అది. అతను ఫస్ట్ డైరెక్ట్గా వీసాలు అయితే మొబైల్ షాప్లేకి ఈడంట, ఫస్ట్ ఇంట్లోకి పిలిపించుకుంటాడంట. 1 year వాళ్ళు మంచోళ్ళ ఎలాంటి వాళ్ళు అన్నీ గమనిస్తాడంట. ఆ తర్వాత వాళ్ళను మొబైల్ షాప్లో అతని వ్యాపారాల్లో ఏమేమి వ్యాపారాలు ఉన్నాయో అతనికి ఎక్కువగా మొబైల్ షాప్ కాంప్లెక్స్లే ఉన్నాయంట. అందులోనే పెట్టడానికి ఫస్ట్ వచ్చి అబ్జర్వేషన్ చేస్తాడంట. అబ్జర్వేషన్ చేసి డ్రైవర్గా పెట్టుకొని ఆ తర్వాత అతనికి ప్రమోషన్ ఇచ్చి మొబైల్ షాప్లో సేల్స్ మ్యాన్గా దాన్ని ప్రమోట్ చేస్తాడని అతను చెప్పాడనమాట. ఈ విధంగా మనకు కువైట్లో జాబ్స్ అయితే చాలా రకాలుగా ఉన్నాయి. నాకు చాలామంది సబ్స్క్రైబర్లు నన్ను అడుగుతున్న క్వశ్చను, లిఫ్ట్ టెక్నీషియన్కి శాలరీ ఎంత ఉంటుంది, ప్రైవేట్గా చేస్తే ఎంత ఉంటుంది, అదే వాళ్ళే వీసా అంటే లిఫ్ట్ కంపెనీ వాళ్ళే వీసా ఇస్తారు, వాళ్ళు వీసా ఇస్తే ఎంత తీసుకుంటారు, మనం హాలిడేస్లో ఎప్పుడన్నా ఫ్రైడే సాటర్డే హాలిడే ఉంటుంది కదా, ఆ హాలిడే టైంలో లిఫ్ట్ టెక్నీషియన్ దాంట్లో జాబ్ చేయకుండా <clears throat> holiday దొరుకుతుంది కాబట్టి బయట ఏదన్నా చేసుకోవచ్చా, ఇలాంటి చాలా చాలా ప్రశ్నలు అయితే అడిగారు. ఇంకో వీడియోలో దీని గురించి బ్రీఫ్గా చెప్పే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడైతే ప్రైవేట్గా చేస్తున్నప్పుడు వాళ్ళ కంపెనీలో వీసా వాళ్ళు ఇచ్చినప్పుడు శాలరీ అనేది ఓకే, కంపెనీని బట్టి శాలరీ బాగానే ఉంటుంది, తక్కువైతే ఉండదు, బాగుంటుంది. ఎందుకంటే వీసా వాళ్ళే ఇస్తారు. లిఫ్ట్ టెక్నీషియన్ జాబ్ అంటే శాలరీ ఎక్కువే ఉంటుంది. ఎంత అనేది నేను నెక్స్ట్ వీడియోలో మీకు అన్ని క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేస్తాను, కనుక్కుంటాను దీని గురించి. ఇంకోటి ఏంటంటే నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు లిఫ్ట్ టెక్నీషియన్లో పనిచేసే వాళ్ళు, వాళ్ళతో ఒకసారి కాంటాక్ట్ అయ్యి మొత్తం అన్ని డీటెయిల్స్ కనుక్కొని దీని గురించి ఒక వీడియో అయితే మనం చేద్దాము. ఇప్పుడైతే ప్రైవేట్గా వాళ్ళ దగ్గర మనం లిఫ్ట్ టెక్నీషియన్గా జాబ్ చేస్తూ హాలిడేస్ టైంలో, ఖాళీగా ఉండే హాలిడేస్ టైంలో ఏదైనా వేరే వర్క్ చేసుకోవచ్చా అని అడిగారు నా సబ్స్క్రైబర్ ఒక అతను అడిగారు. దానికి నేను చెప్పే సమాధానం ఏంటంటే ఖచ్చితంగా చేసుకోవచ్చండి, ఏదైనా చేసుకోవచ్చు. మనమేమి వాళ్ళ దగ్గర జాబ్ చేస్తున్నామని వాళ్ళదే చేయాలా వేరే ఏదైనా చేస్తే అరస్తారు అట్లేం లేదు. ఖాళీ టైంలో నువ్వు ఏదైనా చేసుకోవచ్చు, కాకపోతే కొద్దిగా షో ఆఫ్ చేయకూడదు అనమాట. అంటే ఏదో నువ్వు గుమ్మంగా ఏదన్నా వేరే వర్క్ చేసుకోవచ్చు, ఖాళీ టైంలో పార్ట్ టైం లాగా ఏదన్నా చేసుకోవచ్చు. చాలామంది చేస్తున్నారండి, ప్రాబ్లం ఏం లేదు, మనం ఖాళీ టైంలో చేసుకోవచ్చు. ఈ లిఫ్ట్ టెక్నీషియన్ గురించి ప్రైవేట్ అయితే ఎట్లా, వాళ్ళే వీసా ఇస్తే ఎట్లా, మనం బయట పనికి వచ్చి వేరే వాళ్ళు ద్వారా ప్రైవేట్గా చేసుకుంటే, అంటే కంపెనీలో కాకుండా ప్రైవేట్గా చేసుకుంటే ఎట్లా అనేది దీని నుంచి పూర్తిగా ఒక వీడియో అయితే చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ప్రజెంట్ మీరు వీడియోకి అయితే లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాము. జై హింద్, వందే మాతరం.